అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం తరతరాలుగా పిల్లల్నే కాదు పెద్దలను కూడా ఆలోచింపజేస్తున్న అద్భుతమైన కథలనేది పంచతంత్రం నుండి ఒక చక్కటి కథను వినబోతున్నాం. నీతి, తెలివి, స్నేహం యొక్క గొప్పతనాన్ని వివరించే ఈ కథల పరంపరలో మిత్రలాభం అనే విభాగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిజమైన స్నేహితులు మన జీవితంలో ఎంత విలువైన వారో, ఐకమత్యంతో ఎలాంటి ఆపదనైనా ఎలా ఎదుర్కోవచ్చో ఈ కథ మనకు తెలియజేస్తుంది. మరింకెందుకు ఆలస్యం, ఆ నలుగురు స్నేహితుల అద్భుతమైన కథలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఈ కథలో పాత్రలు తెలుసుకుందాం. లఘుపతనకం అనే కాకి, చిత్రగ్రీవుడు అనే పావురాల రాజు, హిరణ్యకుడు అనే ఎలుక, చిత్రాంగుడు అనే జింక, మంతరకం అనే తాబేలు మరియు వేటగాడు. అనగనగా గోదావరి నదీ తీరంలో ఒక పెద్ద బూరుగు వృక్షం ఉండేది. ఆ చెట్టు మీద లఘుపతనకం అనే కాకి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. ప్రతిరోజు ఉదయాన్నే ఆ కాకి ఆహారం కోసం సమీపంలోని అడవిలోకి, గ్రామాల్లోకి వెళ్తూ ఉండేది. ఒకరోజు ఉదయం లఘుపతనకం ఆహారం కోసం వెతుకుతూ ఆకాశంలో ఎగురుతోంది. అప్పుడు దానికి ఒక వేటగాడు కనిపించాడు. వాడు చూడటానికి యమకింకరుడిలా ఉన్నాడు. వాడి చేతిలో ఒక వల, కర్ర పట్టుకొని అడవి వైపు నడుస్తున్నాడు. లఘుపతనకం తనలో తాను అనుకుంటుంది, అయ్యో, ఈరోజు ఉదయాన్నే ఈ దుర్మార్గుని చూడాల్సి వచ్చిందే, వీడు ఎవరి ప్రాణాలు తీయడానికి వెళ్తున్నాడో, ఈరోజు ఏదో కీడు జరగబోతుంది అని అనుకొని ఆ కాకి ఆ వేటగాడిని అనుసరించడం మొదలుపెట్టింది. వేటగాడు అడవిలో ఒక చోట నూకలు చల్లి వాటిపై తన వల పరిచాడు. తర్వాత వాడు దగ్గరలోని ఒక పొదచాటున దాక్కుని పక్షుల కోసం ఎదురు చూడసాగాడు. అదే సమయంలో పావురాల గుంపు ఒకటి ఆకాశంలో ఎగురుతూ వెళ్తుంది. వాటి రాజు చిత్రగ్రీవుడు. ఆ పావురాల గుంపు నేల మీద ఉన్న నూకలను చూశాయి. పావురాలు కలిసికట్టుగా, ఆహా, ఎంత చక్కని ఆహారం, మనం కిందకి దిగి ఆ నూకల్ని తిందాం అని అనుకుంటాయి. పావురాల రాజు చిత్రగ్రీవుడు, మిత్రులారా ఆగండి, ఈ నిర్జనమైన అడవిలో ఇన్ని నూకలు ఎలా వచ్చాయి? ఇందులో ఏదో మోసం ఉంది, తొందరపడకండి అని అంటుంది. ఒక ముసలి పావురం, రాజా, మనకు దొరికిన ఆహారాన్ని ఎందుకు వదులుకోవాలి? అనుమానాలతో బ్రతికితే మనం ఆకలితో చనిపోవాల్సిందే అని అంటుంది. మిగిలిన పావురాలు కూడా ముసలి పావురం మాటలతో ఏకీభవించాయి. చిత్రగ్రీవుడు ఎంత చెప్పినా వినకుండా పావురాలన్నీ ఒక్కసారిగా కిందకు దిగి నూకలు తినడం మొదలుపెట్టాయి. మరుక్షణమే అవన్నీ వేటగాడు పన్నిన వలలో చిక్కుకుపోయాయి. పావురాలు భయంతో, అయ్యో మోసపోయాం, ఇప్పుడు మన గతి ఏమిటి? మనల్ని ఈ వలలో వేసింది ఆ ముసలి పావురమే. పావురాలన్నీ ముసలి పావురాన్ని నిందించసాగాయి. అప్పుడు చిత్రగ్రీవుడు ఇలా పలికసాగాడు. ఏమనంటే, మిత్రులారా, ఇప్పుడు ఒకరినొకరు నిందించుకోవడం వల్ల లాభం లేదు. ఆపద వచ్చినప్పుడు ధైర్యంగా ఆలోచించాలి. ఇప్పుడు మనమందరం కలిసికట్టుగా ఉండాలి అని అన్నాడు. చిత్రగ్రీవుడు, నేను చెప్పినట్లు చేయండి. మనమందరం ఒకేసారి రెక్కలు ఆడిస్తూ పైకి ఎగరాలి. అప్పుడు ఈ వలతో పాటు మనం కూడా పైకి లేవగలం.
చిత్రగ్రీవుడి మాటలు పావురాలకు ధైర్యాన్ని ఇచ్చాయి. అన్నీ ఒకేసారి 1, 2, 3 అని లెక్క పెట్టుకొని గట్టిగా రెక్కలు కొట్టి ఒక్కసారిగా పైకి ఎగిరాయి. ఆశ్చర్యం! ఆ వల భూమి నుండి పైకి లేచింది. పావురాలన్నీ వలతో సహా ఆకాశంలోకి ఎగరసాగాయి. పొదలో దాక్కున్న వేటగాడు ఇది చూసి ఆశ్చర్యపోయాడు. వేటగాడు ఆశ్చర్యంతో, అరెరే, ఈ పక్షులు వలతో సహా ఎగిరిపోతున్నాయి. నేను వీటిని ఎలాగైనా పట్టుకోవాలి. వేటగాడు ఆకాశంలో ఎగురుతున్న వల కింద పరిగెత్తడం మొదలుపెట్టాడు. లఘుపతనకం ఇదంతా చెట్టుపై నుండి గమనిస్తూనే ఉంది. పావురాల రాజు చిత్రగ్రీవుడు ఇలా అన్నాడు, మిత్రులారా, ఆ వేటగాడు మనల్ని వెంబడిస్తున్నాడు. మనం గండకీ నదీ తీరంలో నివసించే నా స్నేహితుడైన హిరణ్యకుడి దగ్గరకు వెళ్దాం. అతను ఒక ఎలుకల రాజు. అతను తన పదునైన పళ్ళతో ఈ వలను కొరికి మనల్ని రక్షించగలడు. పావురాలన్నీ చిత్రగ్రీవుడి మాట విని గండకీ నది తీరం వైపు వేగంగా ఎగరసాగాయి. కొంత దూరం పరిగెత్తిన తర్వాత వేటగాడు అలసిపోయి కనుమరుగైన పావురాలను చూసి నిరాశతో వెనక్కి వెళ్ళిపోయాడు. లఘుపతనకం తనలో తాను అనుకుంటుంది, ఆహా, ఎంత అద్భుతమైన ఉపాయం! ఐకమత్యమే మహాబలం అంటే ఇదే. నేను కూడా వీరితో స్నేహం చేయాలి. వీరి స్నేహం నాకెంతో మేలు చేస్తుంది అని అనుకుని లఘుపతనకం కూడా ఆ పావురాల గుంపును అనుసరించి వెళ్ళింది. పావురాలు హిరణ్యకుడు నివసించే కలుగు దగ్గరకు చేరుకున్నాయి. హిరణ్యకుడు 100 ద్వారాలు ఉన్న ఒక పెద్ద కలుగులో నివసించేవాడు. వాడు చాలా తెలివైనవాడు మరియు ముందు చూపు కలవాడు. పావురాల రాజు చిత్రగ్రీవుడు కలుగు బయట నుండి, మిత్రమా హిరణ్యక, బయటికి రా, మేము ఆపదలో ఉన్నాము. చిత్రగ్రీవుడు గొంతు విన్న హిరణ్యకుడు మొదట భయపడ్డాడు. హిరణ్యకుడు కలుగు లోపల నుండి, ఎవరది? నీ గొంతు నా మిత్రుడు చిత్రగ్రీవుడిలా ఉందే. చిత్రగ్రీవుడు అప్పుడు అంటాడు, అవును మిత్రమా, నేనే. మేము వలలో చిక్కుకున్నాము, దయచేసి వచ్చి మమ్మల్ని రక్షించు అని అంటాడు. తన మిత్రుడి కష్టాన్ని తెలుసుకుని హిరణ్యకుడు వెంటనే బయటకు వచ్చి తన పదునైన పళ్ళతో వలను కొరకడం మొదలుపెట్టాడు. హిరణ్యకుడు చిత్రగ్రీవుడితో ఇలా అంటాడు, మిత్రమా, ముందు నేను నీ బంధనాలను తెంచుతాను. చిత్రగ్రీవుడు అప్పుడు అంటాడు, వద్దు మిత్రమా, ముందు నా అనుచరుల బంధనాలను తెంచు. రాజు ముందు తన ప్రజల గురించి ఆలోచించాలి, వారి వలనే నాకు ఈ రాజరికం. చిత్రగ్రీవుడు మాటలకు హిరణ్యకుడు ఎంతో సంతోషించాడు. అప్పుడు హిరణ్యకుడు చిత్రగ్రీవుడితోటి ఇలా అంటాడు, శభాష్ మిత్రమా, నీలాంటి నాయకుడు ఉండటం నీ అనుచరుల అదృష్టం అని చెప్పి హిరణ్యకుడు చకచకా పావురాలన్నిటికీ బంధనాలను కొరికేశాడు. చివరగా చిత్రగ్రీవుడు బంధనాలను కూడా తెంచాడు. పావురాలన్నీ స్వేచ్ఛ పొంది హిరణ్యకుడికి కృతజ్ఞతలు చెప్పి తమ నివాసాలకు వెళ్ళిపోయాయి. ఇదంతా చూస్తున్న లఘుపతనకం వారి స్నేహానికి ముగ్ధురాలయ్యింది. పావురాలు వెళ్ళిపోయాక లఘుపతనకం హిరణ్యకుడి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, హిరణ్యక, నేను లఘుపతనకం అనే కాకిని. మీ స్నేహాన్ని చూసి నేను చాలా ఆనందించాను. నన్ను కూడా మీ స్నేహితుడిగా అంగీకరించు. అప్పుడు హిరణ్యకుడు ఇలా అంటాడు అనుమానంతో, నువ్వు కాకివి, నేను ఎలుకను, నువ్వు మాకు శత్రువ్వి, నీతో స్నేహం చేయడం ప్రమాదకరం. లఘుపతనకం అప్పుడు ఇలా అంటుంది, మిత్రమా, చిత్రగ్రీవుడికి నువ్వు ఎలా సహాయం చేసావో నేను చూశాను. నాకు కూడా ఆపద వస్తే నీలాంటి మంచి మిత్రుడు కావాలి. నేను నీకు ఎలాంటి హాని చేయను అని అంటుంది. లఘుపతనకం మాటల్లోని నిజాయితీని గ్రహించిన హిరణ్యకుడు అతనితో స్నేహం చేయడానికి అంగీకరించాడు. ఆ రోజు నుండి లఘుపతనకం, హిరణ్యకుడు మంచి స్నేహితులయ్యారు. తరువాత వీరిద్దరూ కలిసి మంతరకం అనే తాబేలుతో, చిత్రాంగుడు అనే జింకతో కూడా స్నేహం చేశారు. ఈ నలుగురు మిత్రులు ఒకరికొకరు ఆపదలో సహాయం చేసుకుంటూ ఐకమత్యంతో ఆనందంగా జీవించసాగారు. అందుకే పెద్దలు అంటారు, మంచి మిత్రులను సంపాదించుకుంటే ఎంతటి ఆపదనైనా సులభంగా అధిగమించవచ్చు అని. ఇదే మిత్రలాభం. చూశారు కదా మిత్రులారా, లఘుపతనకం, హిరణ్యకుడు, చిత్రాంగుడు, మంతరకం ఆ నలుగురు స్నేహితులు కేవలం తమ తెలివితేటలతోనే కాకుండా ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం, స్నేహబంధంతో ఎంత పెద్ద ఆపద నుండైనా ఎలా బయటపడ్డారో ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే. 100 మంది బలహీనమైన స్నేహితుల కన్నా ఒక్కడైనా సరే ఆపదలో ఆదుకునే మంచి మిత్రుడు చాలు. ఐకమత్యమే నిజమైన బలం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.